Hi friends, welcome to my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక తెల్లవారగానే రామ్మూర్తి అమర్ స్నానానికి కావలసిన ఏర్పాట్లన్నీ ఆరు బయట చేస్తాడు. ఇక అమర్ స్నానం చేయడానికి బయటికి వస్తూ ఉండగా ఇక రామ్మూర్తి ఇలా అంటుంటాడు, బాబు మీ స్నానానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చేశాను బాబు, ఒక్క నిమిషం ఆగండి, మా అమ్మాయి వచ్చి మీకు తలంటి స్నానం చేపిస్తుంది, మర్దన కూడా చేస్తుంది బాబు అని రామ్మూర్తి అంటుండగా అమర్ కోపంగా చూస్తూ, నాకు ఏ మర్దనాలు ఏ కుంకుడుకాయ రసాలు ఎవరు స్నానం చేపించడం అవసరం లేదు, నా స్నానం నేను చేయగలను అని కోపంగా అంటుంటాడు అమర్. ఇక అలా కాదు బాబు, కొత్తగా పెళ్ళైన జంట కదా బాబు, అమ్మాయి స్నానం చేపిస్తే చాలా బాగుంటుంది, మీకు కూడా మసాజ్ చేస్తూ ఉంటే తలలో టెన్షన్స్ అన్నీ దిగిపోయి రిలాక్స్డ్గా ఉంటుంది బాబు అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. అవసరం లేదండి అని అమర్ మళ్ళీ కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు రామ్మూర్తి అమ్మా అని గుండె పట్టుకుంటాడు. ఇక అమర్ చేసేది లేక రమ్మనండి అని కోపంగా అంటూ టవల్ కట్టుకొని స్నానానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక బాగీ అక్కడికి వచ్చి ఏంటి నానా అని అడుగుతూ ఉండగా వెళ్ళి బాబుగారికి తలంటి స్నానం చేపించమ్మా అని అంటూ ఉంటాడు రామూర్తి. అమ్మో నేనా, నా వల్ల కాదు అని బాగి అంటూ ఉంటుంది. అలా కాదమ్మా, కొత్తగా పెళ్ళైనప్పుడు భర్తకి భార్య తలంటి స్నానం చేయించాలమ్మా, వెళ్ళు అని రామూర్తి అంటూ ఉండగా సరే అని అంటుంది బాగి. ఇక అమర్ స్నానానికి టవల్ కట్టుకుంటూ ఉండగా ఇక సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది బాగి. ఇక అమర్ అలా స్టూల్ పైన కూర్చోగానే ఇక అయిష్టంగానే బాగి వెళ్ళి తలపై కొబ్బరి నూనె కోపంగా ఒలకబోస్తూ ఉంటుంది. ఇక అమర్ ఇలా అంటుంటాడు, నీకు స్నానం చేపించడం రాదని నాకు తెలుసు, కానీ నువ్వు వెళ్ళు, నా తంట లేదో నేను పడతాను, నేను స్నానం చేసి వస్తాను అని అంటూ ఉంటాడు అమర్. అవసరం లేదు, నేనే చేపిస్తాను అని అంటూ ఆయిల్ని వేస్తూ మర్దన చేస్తూ ఉంటుంది బాగి. ఇక అలా మర్దన చేస్తూ స్నానం చేపిస్తూ ఉంటే అమర్కి హాయిగా ఉంటుంది. అలా బాగి చేత అమర్ స్నానం చేయించుకుంటూనే ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ ఒక్కటవుతారా? వాళ్ళ మధ్యలో ఉన్న కోపాలు దూరమవుతాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.